Hi students, how are you? మీరు తెలుగు, హిందీ పరీక్షలు ఇప్పటికే పూర్తి చేశారు. మీరు చాలా బాగా రాసి ఉంటారు, ఎందుకంటే సంవత్సరం అంతా కష్టపడి చాలా బాగా చదివారు. మీ టీచర్స్ మిమ్మల్ని పరీక్షకి బాగా ప్రిపేర్ చేశారు. మీరు రేపు ఇంగ్లీష్ పరీక్ష రాయబోతున్నారు. ఇంగ్లీష్ పరీక్ష మీరు తెలుగు, హిందీ పరీక్షలు ఎంత బాగా రాశారో, ఎంత బాగా ప్రిపేర్ అయ్యారో, ఇంగ్లీష్ పరీక్ష కూడా అంతే బాగా రాయగలుగుతారు. ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే, ఇంగ్లీష్ పరీక్షలో మీరు మ్యాథమెటిక్స్ తర్వాత 100కి 100 మార్కులు తెచ్చుకోగలిగినటువంటి అవకాశం మళ్ళీ ఇంగ్లీష్ పరీక్షలో ఉంటుంది. అంటే మీకు తెలుగు, హిందీలో కూడా వచ్చే అవకాశం ఉన్నప్పటికీ ఇంగ్లీష్లో మరింత ఎక్కువ అవకాశం ఉంది. అయితే ఇంగ్లీష్ పరీక్ష రాయడానికి ముందు మీరు ఎంత బాగా చదివినప్పటికీ మనం ఒక గేమ్ ప్లాన్తో పరీక్షకు వెళ్ళవలసి ఉంటుంది. ఎంత గొప్ప క్రికెటర్ అయినా మీకు తెలుసు, ఎదుటి బౌలర్ని బట్టి, ఎదుటి టీముని బట్టి తన గేమ్ ప్లాన్ ఎలా తయారు చేసుకుంటాడో, అలాగే మనకి ఇక్కడ ఆపోజిట్ టీం ఎవరంటే ఇంగ్లీష్ క్వశ్చన్ పేపర్. ఆ క్వశ్చన్ పేపర్ గురించి మనం బాగా క్షుణ్ణంగా తెలుసుకున్నట్టయితే ఏ క్వశ్చన్కి ఎలా ఆన్సర్ చేయాలి, ఇచ్చినటువంటి టైంని ఎలా సద్వినియోగం చేసుకోవాలి, ఎక్కువ టైం ఎలా వేస్ట్ చేసుకోకుండా ఉండాలి అనేది ఈరోజు మనం డిస్కస్ చేద్దాం. ఇవి మీరు బాగా ఫాలో అయ్యి వెళ్ళినట్టయితే చాలా సులభంగా 10వ తరగతి పరీక్షల్లో మీరు మంచి మార్కులు సాధించగలుగుతారు. చూడండి, Blueprint and model papers of SSC public examinations for the academic year 2004 2024 2025, అంటే ఈ సంవత్సరానికి, by the Director of Government Examinations, SSC Board, AP, అంటే మన బోర్డు. 13E and 14E అని మీ పేపర్ మీద ఉంటుంది. దానికి మీరేం కన్ఫ్యూజ్ అవ్వాల్సిన పని లేదు. అది మీ పేపర్ కోడ్, మీ పేపర్కి ఇచ్చినటువంటి సీరియల్ నంబర్. గతంలో 13E వేరు, 14E వేరు ఉండేది. ఇప్పుడు రెండు కలిపి ఒకటే పేపర్గా, 13E and 14E ఒకటే పేపర్ చేశారు కాబట్టి రెండు కోడ్ నంబర్లు ఈ పేపర్ మీదే ఉంటాయి. Next, SSC public examinations, third language English. మనకి 10వ తరగతికి ఇంగ్లీషు మూడవ భాషగా ఉంటుంది, థర్డ్ లాంగ్వేజ్గా ఉంటుంది. ఫస్ట్ లాంగ్వేజ్ తెలుగు మన mother tongue, second language Hindi national language, third language English. ఈ ఎగ్జామినేషన్ డీటెయిల్స్ ఎలా ఉంటాయో చూద్దాం. నంబర్ ఆఫ్ పేపర్స్ 1, ఒకటే పేపర్ ఉంటుంది. గతంలో 2 పేపర్స్ ఉండేవని చెప్పాను, ఇప్పుడు ఒకటే పేపర్ 100 మార్క్స్కి మీరు రాయాల్సి ఉంటుంది. Maximum marks 100. Sections ABC అనే 3 సెక్షన్స్ ఉంటాయి. సెక్షన్ ఏలో రీడింగ్ కాంప్రహెన్షన్, సెక్షన్ బిలో గ్రామర్ అండ్ వొకాబులరీ, సెక్షన్ సిలో క్రియేటివ్ ఎక్స్ప్రెషన్. ఇవన్నీ మీ టీచర్స్ ఆల్రెడీ మీకు చెప్పే ఉంటారు. అయినా మనం ఒకసారి ఫైనల్గా ఎగ్జామినేషన్కి వెళ్ళే ముందు నెట్ ప్రాక్టీస్ లాగా మనం ఈరోజు తెలుసుకుందాం. టైం మీకు 3 hours 15 minutes ఇస్తారు. అంటే 9:30కి స్టార్ట్ అయితే 12:45 వరకు ఎగ్జామినేషన్ ఉంటుంది. 9:30కి మీకు క్వశ్చన్ పేపర్ ఇస్తారు. 15 మినిట్స్ మీరు ప్రశాంతంగా క్వశ్చన్ పేపర్ చదువుకోవడానికి ఇస్తారన్నమాట. మిగిలిన 3 అవర్స్ టైము మీరు ఆన్సర్ చేయడానికి ఉపయోగపడుతుంది. మన క్వశ్చన్ పేపర్లో ఏమేమి ఉంటాయో చూద్దాం. ఇప్పుడు క్వశ్చన్ నెంబర్ మొత్తం మనకి 37 క్వశ్చన్స్ ఉంటాయి. 37 క్వశ్చన్స్. ఈ 37 క్వశ్చన్స్ ఎక్కడెక్కడి నుంచి, ఏ ఏ చాప్టర్స్ నుంచి, ఏ ఫార్మాట్లో ఉంటాయో మనం చూద్దాం. అకాడమిక్ స్టాండర్డ్స్, సిలబస్సు మనం చూసినట్టయితే క్వశ్చన్ నెంబర్ 1 నుంచి 5 వరకు ఉండేవి all prose lessons in the text book. First flight అని మీకు టెక్స్ట్ బుక్ ఉంది, ఇంగ్లీష్ మెయిన్ రీడరు. దాని నుంచి ఏ ప్రోజ్ లెసన్ నుంచి అయినా, మీకున్నటువంటి 9 ప్రోజ్ లెసన్స్లో ఏ ప్రోజ్ లెసన్ నుంచి అయినా ఒక పారాగ్రాఫ్ ఇస్తారు, దాని నుంచి క్వశ్చన్స్ ఇస్తారు. నెక్స్ట్ 6 to 10 మీ అదే ఫస్ట్ ఫ్లైట్ టెక్స్ట్ బుక్లో పొయమ్స్ ఉన్నాయి. పొయమ్స్ నుంచి ఏదైనా ఒక పొయంలో 1 or 2 stanzas తీసుకొని దాని నుంచి ఒక 5 క్వశ్చన్స్ అడుగుతారు. 6 to 10 అవి. ఇక 11 to 15 all lessons from supplementary reader, footprints without feet అనే సప్లిమెంటరీ రీడర్ ఉంది. ఆ సప్లిమెంటరీ రీడర్ నుంచి మీకు ఒక paragraph, 1 or 2 paragraphs or 1 single paragraph ఇచ్చి దాని నుంచి 5 క్వశ్చన్స్ అడుగుతారు. 5 క్వశ్చన్స్కి మీరు 11 to 15 ఉంటాయి. తర్వాత 16 స్టడీ స్కిల్స్. స్టడీ స్కిల్స్లో కాంప్రహెన్షన్ బేస్డ్ డేటా కానీ, పై చార్ట్ కానీ, లేకపోతే బార్ డయాగ్రామ్ కానీ, ట్రీ డయాగ్రామ్ కానీ ఏదో ఒకటి ఇచ్చి దాని నుంచి ప్రశ్నలు అడుగుతారు. మీరు అది జాగ్రత్తగా చదివినట్టయితే చాలా ఈజీగా మీరు ఇందులో 5 మార్క్స్కి 5 మార్క్స్ స్కోర్ చేయొచ్చు. ఇక క్వశ్చన్ నెంబర్ 17 అన్సీన్ ప్యాసేజ్. మీరు ఎప్పుడు చూడని, అంటే మీ టెక్స్ట్ బుక్లో లేని ఒక ప్యాసేజ్ ఇచ్చి అది ఒక స్టోరీ రూపంలో కానీ ఒక క్రమబద్ధమైన ఇన్సిడెంట్స్ రూపంలో కానీ ఉంటుంది. అందునుంచి ఒక 5 సెంటెన్సెస్ ఇస్తారు. ఆ 5 సెంటెన్సెస్ స్టోరీలో ఉన్న ఆర్డర్లో ఇవ్వకుండా వేరే ఆర్డర్లో ఇస్తారు. వేరే ఆర్డర్లో ఇచ్చినప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటి అంటే ఆ వేరే ఆర్డర్లో ఉన్నటువంటి సెంటెన్సెస్ తీసుకొని స్టోరీలో ఏ ఆర్డర్లో అవి వస్తాయో, ఫర్ ఎగ్జాంపుల్ మొట్టమొదటి వచ్చే సెంటెన్స్ చిట్ట చివరి ఇవ్వచ్చు, లేదా 3, 4లో ఇవ్వచ్చు. మీరు అప్పుడు ఏం చేస్తారంటే దాన్ని సరైన ఆర్డర్లో పెట్టాలి. అలా పెడితే మీకు 5 మార్క్స్ వస్తాయి. ఇక నెక్స్ట్ అదంతా సెక్షన్ ఏ. గ్రామర్ అండ్ వొకాబులరీకి వచ్చేసరికి సెక్షన్ బి ఉంటుంది. సెక్షన్ బిలో మనకి 18 నుంచి 34 వరకు ఉండే క్వశ్చన్స్ ఒక 20 మార్క్స్కి వొకాబులరీకి ఉంటే 20 మార్క్స్ గ్రామర్కి ఉంటాయి. అంటే మొత్తం 40 మార్క్స్ సెక్షన్ బిలో ఉంటాయి. ఇక 35, 36, 37 ఈ 3 questions creative expressions. Creative expression అంటే మనం ఇన్ డీటెయిల్ మళ్ళీ చూస్తాము. మీరు రాయాలి లెటర్ కానీ, కాన్వర్జేషన్ కానీ, డిస్క్రిప్షన్ కానీ, డైరీ ఎంట్రీ కానీ ఈ 34, 35లో, 35, 36లో రాస్తారు. 37కి వెళ్ళేసరికి మీరు మీ టెక్స్ట్ బుక్ నుంచి ఒక ప్యాసేజ్ ఇచ్చి దాని నుంచి WH questions తయారు చేయమనడం కానీ, లేదా 37Bలో అయితే ఒక డేటా ఇచ్చి, అంటే పై డయాగ్రామ్ కానీ, బార్ డయాగ్రామ్ కానీ, ట్రీ డయాగ్రామ్ కానీ ఇచ్చి ఆ డేటాని మీరు ఇన్ఫర్మేషన్ ట్రాన్స్ఫర్ అంటే ఒక ప్యాసేజ్ రూపంలో రాయాల్సి ఉంటుంది. ఒక ఆ ఇచ్చిన దానికి వివరణ మీరు రాయాల్సి ఉంటుంది. ఈ వీటికి 10 మార్క్స్ ఉంటాయి. 35, 36, 37 10 మార్క్స్ ఉంటాయి. మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే 37 క్వశ్చన్స్లో ఏ క్వశ్చను వదలడానికి వీల్లేదు. 37 క్వశ్చన్స్ రాస్తేనే మీరు 100 మార్క్స్కి 100 మార్క్స్ స్కోర్ చేయగలుగుతారు. ఏ ఒక్క క్వశ్చను వదిలిపెట్టకుండా ప్రతి ఒక్కళ్ళు 37 క్వశ్చన్స్ ఆన్సర్ చేయాలి. ఏ క్వశ్చన్ ఎలా ఆన్సర్ చేయాలో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాము. Okay, thank you.